నమస్తే, The 9 news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణం రామ కాలనీలో 53 లక్షల వ్యయంతో *బ్లాక్ రిసోర్స్ సెంటర్* కు శంకుస్థాపన చేసిన రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారులు, టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Thank you అమ్మా, thank you.
Bobby కనబడట్లే.
కొంచెం అలా
అలా వెనక్కి వెళ్ళండి.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ విద్యాశాఖ మాత్యులు మన రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖకి మంచి పెను మార్పులు తీసుకురావడం జరిగింది. ఆ మార్పుల్లో భాగంగా ఎక్కడ స్కూల్ లేకపోతే స్కూల్ బిల్డింగ్ ఇవ్వడం, ఎంఈఓ ఆఫీసులు లేని దగ్గర ఆఫీసులు ఇవ్వటం, టీచర్లకి సురక్షితమైనటువంటి జీవనాన్ని కల్పించాలని గత ప్రభుత్వంలాగా లిక్కర్ షాపుల్లో కాపలాలు పెట్టడాలు, టాయిలెట్లు కలిగించడాలు ఇలాంటివేవి కాకుండా ఈరోజు విద్యా బోధన, పిల్లల తాలూకా సంరక్షణ మాత్రమే ఉపాధ్యాయులు చూసుకోవాలి అని ఒక మంచి నానుడితో ఈరోజు రాష్ట్రంలో విద్యాశాఖ నడుస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో అన్ని రంగాలని ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో ఈ విద్యాశాఖలో వచ్చినటువంటి పెను మార్పులకి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు. ఈరోజు మన సాలూరులో 53 లక్షలతో ఎంఈఓ ఆఫీసులు కట్టుకోవడానికి, ఈ ఒక్క సాలూరులోనే కాకుండా రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఎంఈఓ బిల్డింగ్స్ లేవో ప్రతి దగ్గర కట్టుకుంటూ ఈరోజు మన సాలూరు నియోజకవర్గంలో ప్రతి మండలానికి కూడా ఈ బిల్డింగ్స్ రావడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మనందరం కూడా కృతజ్ఞతలు చెప్పాల్సినటువంటి అంశం ఇది. ప్రతి మండలానికి 53 లక్షలతో ఈ బిల్డింగ్ ఇవ్వటం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు మీకు అందరికి కూడా తెలుసు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కానీ, అలాగే పిల్లలకు నాణ్యమైనటువంటి బుక్స్ ఇవ్వడం కానీ, నాణ్యమైన యూనిఫామ్ ఇవ్వడం కానీ, అలాగే వాళ్ళకి నాణ్యమైన సన్న బియ్యంతో భోజనం పెట్టడం కానీ, ఇలా అన్ని రకాల కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. స్కూల్లో ఎక్కడైనా రిపేర్లు ఉంటే ఆ రిపేర్లు చేసుకుంటూ వెళ్తున్నాం. స్కూల్లో ఎక్కడైతే ఆర్ఓ ప్లాంట్స్ లేవో, ఎక్కడ వాటర్ ఫెసిలిటీ, టాయిలెట్ ఫెసిలిటీ లేకపోతే స్కూల్స్కి, హాస్టల్స్కి ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. కాబట్టి ఈరోజు ఎన్నో సంవత్సరాల కల ఈరోజు ఇక్కడ నిజమైనందుకు నిజంగా మొన్ననే ఉపాధ్యాయులందరూ కూడా వచ్చి thanks చెప్తే, ఎందుకంటే ఈ ఉపాధ్యాయులు అనగానే నా కులం, ఎందుకంటే ఉపాధ్యాయ కులం ముందు నుండి ఉన్నాం కాబట్టి ఉపాధ్యాయుల మీద ఒక తెలియనటువంటి అభిమానం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు సమాజానికి చేస్తున్నటువంటి సేవ అనిర్వచనీయం. ఎందుకనంటే ఈరోజు చిన్న పిల్లలకి చదువులు చెప్పటం, మనం 4 గంటలు 5 గంటలే పిల్లల్ని ఇంట్లో భరించలేక కొంతమంది తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు నిజంగా చెప్పాలి అంటే. కానీ అంగన్వాడీ వాళ్ళు పూర్తి స్థాయిలో చంటి పిల్లలు సాకడంలో కానీ, 1వ తరగతి నుండి వస్తే స్కూల్లో మొత్తం వాళ్ళందరినీ 10వ తరగతి వరకు సాకడం కానీ చిన్న విషయం కాదు. వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పిస్తూ విలువలతో కూడిన విద్య, ముఖ్యంగా ప్రేమలు, అభిమానాలు, గౌరవాలు, ఆప్యాయత, అనురాగం వాళ్ళకి తెలుపుతూ విద్య నేర్పడం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఆ రకంగా చేస్తున్నటువంటి టీచర్లందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు విద్యా వ్యవస్థలో ఎక్కడ చూసినా మనం ముస్తాబ్ అనే కార్యక్రమం కూడా పెట్టుకున్నాం. పిల్లలందరూ చక్కగా తయారవ్వాలి, అందంగా కనిపించాలి, బుజ్జి బుజ్జిగా వాళ్ళ మాటలు వాళ్ళ పాటలు మనం చూడాలి. శనివారం పూట వాళ్ళకు వచ్చినటువంటి కళలు ఏవైతే ఉన్నాయో డ్యాన్సులు, ఆటలు, పాటలు వాళ్ళంతా ప్రదర్శించి చూపించాలి. శనివారం వాళ్ళు బుక్స్కి బ్యాగ్ తెచ్చుకోకుండా ప్రశాంతంగా ఒక బుక్ పట్టుకొని వచ్చి వాళ్ళ తాలూకా కళలన్నీ ప్రోత్సహించి వాళ్ళ లోపల ఉన్నటువంటి కళా నైపుణ్యాన్ని మనం బయటకు తీయాలని ప్రభుత్వం ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళాలి. తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల్ని ప్రోత్సహించండి, గవర్నమెంట్ స్కూల్స్లో చదివించండి. గవర్నమెంట్ స్కూల్స్లోనే well educated, well off and well discipline teachers ఉంటారు. కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్లో ఖచ్చితంగా పిల్లలందరినీ చదివించి వాళ్ళందరికీ బంగారు భవిష్యత్తు ఇవ్వమని తల్లిదండ్రులు కూడా కోరుకుంటూ, ఈరోజు రామా కాలనీ నా సోదరులందరూ కూడా ఎంతో వాళ్ళకి ఈరోజు ఈ స్కూల్ బిల్డింగ్ బాగలేకపోతే రామా కాలనీ ఉన్నటువంటి నా సోదరులు ఒక్కసారి వాళ్ళు ముందుకు రండి. ఇగో మా సోదరులందరూ, వీళ్ళందరూ కూడా ఈరోజు దాదాపు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి స్కూల్ బిల్డింగ్ని బాగు చేసినందుకు ముందుగా అందరం కూడా వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. 1,00,000 రూపాయలు ఈ రోజుల్లో పెట్టడం అంటే చిన్న విషయం కాదు. మా స్కూల్కి మేం పెడతామని చెప్పి ఈ వార్డులో ఉన్నటువంటి రాజేష్ గారు కానీ, ఇంకా సుగుణ గారు, రాము గారు, శ్రేణు గారు, వీళ్ళందరూ కూడా చాలా, అర్జున్ గారు, వీళ్ళందరూ కూడా అందరూ వీళ్ళంతా కలిసి, బుల్లెట్ రాజు గారు, వీళ్ళందరూ కూడా కలిసి మేము సంఘటితంగా మా స్కూలు మా వార్డు మేం బాగు చేసుకుంటామని ఈరోజు ఇక్కడ 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి స్కూల్ బాగు చేసినందుకు వీళ్ళందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you వాళ్ళందరికీ, thank you so much. ఈ బిల్డింగ్ కూడా తొందర తొందరగా పూర్తి చేస్తే 2 నెలల తర్వాత కాంట్రాక్టర్ గారు చెప్తున్నారు, 2 నెలల తర్వాత వచ్చి మళ్ళీ నేను ఓపెన్ చేస్తాను, 2 నెలల్లో మీరు కట్టేయాలి.